ఇట్లా ఇచ్చి మళ్ళా పిల్లల్ని చూసుకోవాలి, టయానికి మళ్ళీ ఇంటికి యజమానులు వచ్చేప్పుడు వాళ్ళకి నీళ్లు ఇవ్వాలి, అన్ని బాధ్యతలు ఉంటాయి. కాబట్టి అది మీ తప్పు కాదు, మీకు ఇచ్చిన బాధ్యతలు అటువంటి. కాబట్టి చాలా ముగించి మీకు అందరికీ ఇళ్ళకి పోయే బాధ్యత ఇస్తా తప్పకుండా. ఇదే విధంగా మీరు రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా తప్పకుండా ఇదే బాధ్యతగా, ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఈ ఐదేళ్ల కాలంలో చెప్పినవి చెప్పి మన ఎక్కడా ఇబ్బంది పడకుండా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా స్టేట్ లో మనకున్న అవసరాలను బట్టి మనకు ఈ ఆసరా అయితేమి, అమ్మఒడి కార్యక్రమాలు అయితే అన్ని కూడా టైం టు టైం డేట్లు ఇచ్చి మరి మనకు వేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఎవరున్నారమ్మా చెప్పండి ఒకసారి గట్టిగా, జగనన్న. కాబట్టి ఇది కూడా ఆసరా. ఇప్పుడు రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో ముఖ్యమంత్రి గారికి తెలుసు, మీకు తెలియవు అవి. ఎందుకంటే మా మీకు టయానికి వస్తుందా రాదా చూస్తారు, మన పిల్లలు టయానికి వస్తున్నారా రాదా చూస్తారు, మన ఇంట్లో ఎలా జరుగుతుందని చూస్తారు తప్ప అవి తెలియవు మీకు. ఆ బాధ్యతలు చాలా ఉన్నాయి మన ముఖ్యమంత్రి గారికి. చాలా ఇబ్బందులు పడుతున్నాడు ఆర్థికంగా రాష్ట్రంలో. ఎన్ని ఇబ్బందులు ఉన్నా చెప్పిన మాట నవరత్నాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎక్కడన్నా ఉండాలంటే దేశంలో మన ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు అనేది మరవద్దు. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా ఆ రోజు పాదయాత్ర చేసినప్పుడు ఈ యొక్క డ్వాక్రా మహిళల పైన ఉన్న అప్పులన్నీ కూడా మీకు తీరుస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాలుగు విడతల్లో దాదాపు తొంభై ఏడు లక్షల మంది మహిళలకు ఉన్న అప్పులన్నీ కూడా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మనకు ఈ నాలుగు విడతల్లో పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. మహిళలకు ఉన్న అప్పులన్నీ కూడా ఈ నాలుగు విడతతో పూర్తిగా మీకు అప్పులు లేకుండా పోవడం జరిగింది అనేది మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఎక్కడ పారదర్శకంగా, ఎక్కడ ప్రాబ్లం లేకుండా, దళారులు లేకుండా డైరెక్ట్ గా అక్కడ బటన్ నొక్కుతున్నాడు, ఇక్కడ మీ అకౌంట్ లో జమ అవుతున్నాయి, మీ అవసరాలు చెప్తున్నారు, మీ అవసరంగా ఉన్నారంటే రాష్ట్రంలో అక్కడ జగనన్న ముఖ్యమంత్రి గారు ఉండడం బట్టే అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ కూడా మరవద్దు. ఎందుకంటే మనకు టైం టు టైం మన అవసరాలే కాదు, మహిళలు అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా ఎదగాలి, లక్షాధికారులు కావాలి, వ్యాపారస్తుల్లో కూడా మహిళలు చాలా మంది ఎదగాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం మొదలుపెట్టా మహిళా సోదరులకే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలు ఆ ఇంట్లో ఒక బాధ్యతగా చేస్తారు, అన్ని విధాలా ఆ కుటుంబాన్ని పోషిస్తారు, ఆ కుటుంబం ఆ గ్రామం అంతా బాగుంటుంది. అలాగే రాష్ట్రంలో ఒక మంచి ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతారు, ఆర్థికంగా బాగుంటారని చెప్పి ప్రతి ఒక్క విషయం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మహిళల పేరిట పోతుందంటే ఒక్కసారి మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి మీరు తప్పకుండా రాబోయే ఎలక్షన్స్ లో మన ముఖ్యమంత్రి గారిని ఆడ ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఆయన బలపరిచినటువంటి మన ఎమ్మెల్యేని మనం గెలిపించుకోవాలి తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు మూడు పర్యాయాలు నా నాకు రెండు సార్లు ఓట్లేసి మీరందరూ గెలిపించారు అత్యధిక మెజారిటీతో. అలాగే మన ఆకెపాటి అమర్నాథ్ రెడ్డిని గతంలో ఒకసారి ఎమ్మెల్యే చేశారు, గెలిపించారు అత్యధిక మెజారిటీతో. అలాగే ఇప్పుడు మనకు మన ముఖ్యమంత్రి గారు అమర్నాథ్ రెడ్డి గారిని ఆయన అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీరందరూ అత్యధిక మెజారిటీతో ఓట్లేసి గెలిపించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. పోతే ఇంకా చాలా విషయాలు ఇంకా మన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు కూడా చెప్తారు. కాబట్టి తొందరగా ఈ సభ ముగించేదానికి ప్రయత్నిస్తాం. తప్పకుండా మీరు మళ్ళీ మళ్ళీ మాకు అందరికీ మీ అందరికీ మీ అందరి ఆశీర్వాదాలు మన ముఖ్యమంత్రి గారికి కావాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Thank you.
Thank you అన్న. అన్న చెప్పి.